అక్కినేని నాగార్జున కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచి భారతీయ సినిమా గమనాన్ని మార్చిన సినిమా శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా ముప్పై ఐదేళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ పద్నాలుగున రీ రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనాన్ని క్రియేట్ చేసింది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైనప్పుడు అప్పటి వరకు తెలుగు సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది. క్యాంపస్ పాలిటిక్స్, గ్యాంగ్స్టర్ డ్రామా, అలాగే అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ఒక ట్రెండ్ సెట్టర్గా, కల్ట్ క్లాసిక్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా సైకిల్ చైన్ ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, వినూత్నమైన పాత్రల చిత్రీకరణ యూత్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానులు సంబరాలు అంబరాన్నంటాయి. థియేటర్ల దగ్గర అభిమానులు పాలాభిషేకాలు, డాన్సులతో పండుగ వాతావరణాన్ని తలపించారు. ఈ క్రేజ్కు తగ్గట్టే సినిమా రీరిలీజ్ అయిన తొలి రోజున సూపర్ కలెక్షన్స్ తీసుకొచ్చింది. నిజంగా కలెక్షన్స్ ట్రేడ్ వర్గాలను కూడా ఆశ్చర్యపరిచాయి. తొలి రోజు రెండున్నర కోట్ల కలెక్షన్ తీసుకొచ్చింది ఈ సినిమా. ఇక రెండో రోజు కోటిన్నర, మూడో రోజు కోటి రూపాయలు, నాలుగో రోజు ఎనభై లక్షలు, ఐదో రోజు ఈ సినిమా కలెక్షన్స్ అరవై ఐదు లక్షల మేర వచ్చింది. పది రోజులకి ఈ సినిమా సుమారు పది కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. ఇక పద్నాలుగో రోజు, పదిహేనో రోజు డెబ్బై లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. రీరిలీజ్ అయిన పాత సినిమాల్లో ఒక రికార్డ్ అనే చెప్తున్నారు. శనివారం, ఆదివారం కూడా సూపర్ పాజిటివ్ కలెక్షన్స్ తీసుకువస్తోంది. బాలయ్య బాబు సినిమా వచ్చే రోజుల్లో రాబోతోంది. అప్పటి వరకు థియేటర్లో శివ సినిమా ఖచ్చితంగా మంచి కలెక్షన్స్తో ముందుకు సాగే అవకాశం ఉందంటున్నారు. ఇక రీ రిలీజ్ అయిన సమయంలో కొన్ని సినిమాలు వచ్చాయి కూడా. ఆ సినిమాల కంటే ఆక్యుపెన్సీ శివ సినిమాకే మరింత పాజిటివ్గా కనిపించింది. దాదాపు తొలి వారం నలభై శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తే రెండో వారం ఈ సినిమాకి ముప్పై నుంచి ఇరవై ఎనిమిది శాతం మధ్య ఆక్యుపెన్సీ కనిపించింది. ఈ సినిమాలో నాగార్జున సరసన అమల హీరోయిన్గా నటించారు. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఇళయరాజా అందించిన సంగీతం ఈ సినిమాకి మరో పెద్ద బలమైంది. ముఖ్యంగా బోటనీ పాట ఉంది వంటి పాటలు ఇప్పటికీ శ్రోతలను అలరిస్తూ ఉన్నాయి. రఘువరన్, కోటా శ్రీనివాసరావు వంటి నటులు తమ అద్భుతమైన నటనతో ఈ సినిమా స్థాయిని పెంచారు. రామ్ గోపాల్ వర్మ దర్శకుడిగా ప్రవేశించిన తొలి చిత్రమే ఈ స్థాయిలో విజయం సాధించడం ఆయన విజన్, కొత్త తరహా మేకింగ్కు నిదర్శనం. శివ రీ రిలీజ్ తెలుగు సినిమా చరిత్రలో కల్ట్ క్లాసిక్ ఉన్న చెరగని ముద్రను మరోసారి చాటి చెప్పింది.